అందరికీ శుభోదయం. మరి ఇవాళ మజ్జిగ లేకుండా ఉప్పు మిరపకాయలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. వర్షాలు పడకముందు చేశాను నేను. ఒక కేజీ 20 రూపాయలతో వస్తే తీసుకున్నాను. చక్కగా కారం లేవు, బాగున్నాయి ఫ్రెష్గా. కానీ ఈలోపు వర్షాలు మొదలయ్యేసరికి ఏం చేయాలో తెలియక 2-3 రోజులు ఆరబెట్టేశా. దానిలో తడంతా కూడా కొంచెం డ్రై అయిపోయినాయి. సో పావు కేజీ పైన పండిపోయినాయి, అవి పక్కకి తీసి పెట్టేసా. మిగతా అవి కడిగేసి తుడిచేసి చక్కగా ఇలా చీరేసుకోవాలి. సాయంకాలం పూట చేసుకున్నామంటే మర్నాడు పొద్దునకి ఎండబెట్టేసుకోవచ్చు మనం. సో కారం ఉంటే గింజలు తీసేయండి, కారం లేకపోతే అలానే గింజలు ఉంచేసేయండి. దీనిలోకి 2 స్పూన్ల వాము, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ఉప్పు, అర స్పూన్ నిమ్ముప్పు. పులుపు ఎక్కువగా ఉంటే 1 స్పూన్ నిమ్ముప్పు వేసుకోండి, ఎడిబుల్ సాల్ట్ అంటాము. లేదంటే నిమ్మకాయ కావాలంటే నిమ్మకాయ రసం వాడుకోవచ్చు. సో ఈ పొడిలోకి నిమ్మ ఉప్పు బదులుగా నిమ్మకాయ రసం పిండితే ముద్ద అవుతుంది, అది కూరుకోవచ్చు. సో ఇక్కడ నిమ్మ ఉప్పు వాడుతున్నాను కాబట్టి నాకు ఇది పొడి పొడిగా ఉంది. సో దీన్ని ఇలా చీరేసిన మిరపకాయల్లోకి ఈ పొడినంతా కూడా కూరుకుని పెట్టుకోవాలి. బాగా చేత్తో ఒకసారి గట్టిగా పిసికేసి ప్రెస్ చేసేసి మూత పెట్టాలి. సో 7 o'clock చేసా కాబట్టి 9 o'clock ఒకసారి, 11 o'clock ఒకసారి కలిపి పెట్టేసా. ఇలా గట్టిగా ప్రెస్ చేసేసి మూత పెట్టి పెట్టేస్తే మర్నాడు పొద్దునకి అవి రంగు మారిపోతాయి. సో ఈ మిరపకాయల్ని పిండేసి డైరెక్ట్గా ఎండకి ఆరబెట్టేసుకోవచ్చు. నాకు ఆ రోజు బాగా వర్షం పడుతుంది కాబట్టి సో నేను ఇలాగా మందపాటి ప్యాన్లో ఒక ఫ్రేమ్ వేసి
అది బాగా వేడెక్కాక
పైన చిల్లులు గిన్నె పెట్టి ఈ మిరపకాయలని రసం పిండేసి దానిలోకి వేసేసి కరెక్ట్గా ఒక 10 నిమిషాలు వేయించుకోవాలి సెగ మీద. సో దీనిలో ఉండే ఏదైనా తడి ఉంటే కొంచెం ఆవిరైపోతుంది, ఇంకొంచెం డ్రై అవుతాయి అన్నమాట. బాగా పిండేసి వేసుకోవాలి మిరపకాయల్ని, రసం పిండేసి దానిలోకి వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేశాక గిన్నె నిండా మిరపకాయలు చక్కగా పేర్చేసి వేడి చల్లారేంత వరకు గిన్నెలో అట్లాగే ఉంచేయాలి. తర్వాత ఈ మిరపకాయలన్నింటినీ వెడల్పాటి పళ్ళెంలో వేసి ఎండకి పెట్టుకోవాలి. సో బయట వర్షం పడుతుంది కాబట్టి ఇంట్లోనే ఆరబెట్టాను ఒకరోజు. నెక్స్ట్ డే కొంచెం నీరెండ వచ్చింది కాబట్టి ఎండలో పెట్టాను. ఈ రూమ్లో ఫ్యాన్ తిరిగితే ఆ రూమ్లో తీసుకెళ్ళి పెడుతూ ఉండేదాన్ని. బాగా నీట్గా ఎండిపోయినాయి అన్నీ. ఒకరోజు మంచి ఎండ వచ్చేసరికి బాగా పళపళ ఎండిపోయినాయి. సో నూనెలో వేసుకుంటే చాలా క్రిస్పీగా ఉన్నాయి, టేస్ట్ కూడా చాలా కమ్మగా ఉంది. మనకు ఆ స్మెల్ ఉండదు, మజ్జిగలో వేసి నానబెట్టిన ఆ స్మెల్ ఏమి ఉండదు, చాలా చక్కగా వామ్ వాసన వస్తూ ఉంటుంది. సో వేయించిన బొరుగుల్లోకి, అటుకుల్లోకి, అటుకుల ఉప్మాలోకి, అలాగే బొరుగుల ఉప్మాలోకి, పప్పుల్లోకి, సాంబార్లోకి, నిమ్మకాయ అన్నంలోకి, చిత్రాన్నంలోకి, అన్నిట్లోకి బాగుంటుంది. దేనిలో అయినా కూడా మనం తినచ్చు. చాలా చక్కగా వచ్చినాయండి, అందరూ ట్రై చేయండి. Thank you.